శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశి వారికి సంబంధించిన ఎంతో ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాం. మరి ఈ యొక్క డిసెంబర్లో మీరు వినబోయే ఒక విషయం మీ యొక్క మనసును పూర్తిగా కదిలించబోతుంది. ఆ విషయం విన్న వెంటనే మీరు మాట మీరు మాట మాట్లాడలేరు. లోపల కూరుకుపోయిన బాధ కంటి వెంట నీరు కూడా బయటపడుతుంది. మరి అంత బాధ కలిగించే ఆ విషయం ఏంటి? ఎందుకు ఇంత బాధ పెడుతుంది? ఎవరి వల్ల ఈ పరిస్థితి మీకు వచ్చింది? మరి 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 మీకేం జరగబోతుంది అనే విషయాన్ని పూర్తిగా విన్నారంటే మీరు ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారండి. దయచేసి వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. దయచేసి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయవద్దు. చివరి వరకు చూస్తేనే మీకు అన్ని విషయాలు కూడా అర్థమవుతాయి. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక మరి మకర రాశి వారు బాధను వెంటనే బయటకు చూపించేవారు కాదండి. మీరు ఏడవారనిపించినా కూడా నవ్వుతారు. కూలిపోతున్న నిలబడే నిలబడినట్టుగా నటిస్తూ ఉంటారు. తమ బాధ కన్నా ఇతరుల బాధను ముందు పెడతారు. మకర రాశి వారు ఎవరినైనా సులభంగా నమ్మకం పెట్టరండి. ఒక్కసారి నమ్మితే మాత్రం ఆ వ్యక్తిపై పూర్తిగా ఆధారపడతారు. వారెంటో వారంటే చాలా గౌరవిస్తారు. ఏ విషయమైనా ఏ నిర్ణయమైనా కూడా వారిని ఆలోచించి వారిని అడిగి తీసుకోవాలనే ఆలోచన వీరి మనసులో ఎప్పుడూ కూడా ఉంటూ ఉన్నదాన్ని మనం గమనించవచ్చు. మరి మకర రాశి వారు ప్రత్యేకంగా వారి నమ్మకాన్ని ఎవరైనా దెబ్బతీస్తే అది చాలా లోతుగా గాయపరుస్తుంది. అటువంటి పరిస్థితులు ఈ డిసెంబర్లో అలాంటి గాయాలను కూడా తెస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మీరు ఈ వీడియో చూసే నాటికి మీకు ఈ నష్టం జరగాలని కాదండి, మీరు జాగ్రత్త పడతారనే ఉద్దేశం అయితే మాత్రం చాలా వరకు ఎక్కువగా ఉంది. ద్వారానే ఈ వీడియోలో నేను ఈ విషయాన్ని చెప్పదలుచుకున్నాను. మరి గతంలో జరిగిన పరిస్థితులు చూస్తే ఈ యొక్క నిరాశ ఈరోజు ఒక్కసారిగా వచ్చినది కాదండి. గతంలో మీరు ఎవరికో చాలా ఆశ పెట్టుకోవడం, ఇలా జరగడం, ఇలా జరగదు అని నమ్మడం, మీ యొక్క శ్రమకు అన్యాయం జరుగు అన్యాయం జరుగుతుందని భావించడం, లేదా ఒక మాటపై నిలబడతారన్నటువంటి ఒక నమ్మకం, ఇవన్నీ ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. మీరు మాటలతో కాదు మనసుతో అలసిపోయారు. ఎన్నో చేసి ఎన్నో విధాలుగా కూడా ఒకరిపై నమ్మకం పెట్టుకొని మరి ఎప్పుడు కూడా మన శ్రమకు న్యాయం జరుగుతుంది, మన శ్రమకు దోపిడీ జరగదను మీరు ఎప్పుడు కూడా మనసులో ఆలోచన పెట్టుకున్నా అదంతా కూడా ఈరోజు తారుమారయ్యే అవకాశం ఉంది. అదంతా కూడా మీకు గ్రహస్థితి వల్ల ప్రభావం చూపిస్తుంది. ఈ డిసెంబర్లో శని మరియు చంద్రుడి ప్రభావం మకర రాశిలో బలంగా పడుతుంది.
శని కఠినమైనటువంటి నిజాలు, బాధ్యత, నిరాశతో కూడినటువంటి అవగాహనను మనకు అందజేస్తాడు. చంద్రుడు భావోద్వేగాలు, కన్నీళ్లు, లోపలి బాధ ఈ రెండూ కలిసి నిజం బయటపడేటువంటి పరిస్థితులను కూడా బయటకు తెచ్చేందుకు అవకాశాలనేవి చాలా ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ప్రధానంగా మీకు ఆ నిరాశ కలిగించే పరిస్థితి ఏమిటి? ఆ నిరాశ కలిగించే వార్త ఏంటని మనం పరిశీలన చేస్తే, ఈ డిసెంబర్‌లో మీకు తెలిసిన ఒక విషయం, మీరు చాలా ఆశ పెట్టుకున్న ఫలితం రాకపోవడం, ఎవరో మాట తప్పడం, మీ యొక్క శ్రమకు గుర్తింపు లేకపోవడం, లేదా మీపై తీసుకున్న నిర్ణయం మీకు వ్యతిరేకంగా ఉండడం. మరి ఈ యొక్క విషయం మీకు ముందే ఊహ ఉండదు. అందుకే విన్న వెంటనే కూడా మీరు ఒక్కసారిగా ఆశ్చర్యపోయే పరిస్థితులైతే మీకు బలంగా వస్తున్నాయని చెప్పాలి. మీరు ఆశ పెట్టుకున్నటువంటి ఫలితం ఎంతో కాలంగా నాకు ఇది తప్పక జరుగుతుంది, నేను ఇది ఖచ్చితంగా చేయాలి అని మీ మనసులో ఎంతో ఆలోచన పెట్టుకున్నారు. మీకు రావాల్సినటువంటి అవకాశం, రావాల్సినటువంటి ఫలితం ఏది కూడా ముందుకు రాకుండా కాస్త నిరాశ కలిగించడం అయితే జరుగుతుంది. అంతేకాదు, మీరు ఎవరికో డబ్బు ఇవ్వడము లేదా మీరేదైనా కూడా బ్రతుకు తెరువుకు సంబంధించింది, మీరు చేసే పనికి సంబంధించిన దాంట్లో మీరు మరింత ముందుకు వెళ్ళడం కోసం ఒకరిని నమ్మి పెట్టుబడి పెట్టడమో లేదా ఒకరిని నమ్మి కొంచెం ధనం ఇవ్వడమో జరిగింది. అదంతా కూడా ఒక్కసారిగా మీకు రావాల్సింది తారుమారయ్యేటువంటి పరిస్థితులైతే చాలా ఎక్కువగా బలంగా కనిపిస్తున్నాయి. అలాగే మీరు తీసుకున్న నిర్ణయ మీరు మీ మీ లేదా మీపై తీసుకున్న నిర్ణయం మీకు వ్యతిరేకంగా, అంటే ఎవరైనా కూడా మీకు సంబంధించిన విషయాన్ని మీకు తెలియకుండానే డిసైడ్ చేయడం, లేదా మీరు పెట్టుకున్న ఆలోచనలు, మీరు పెట్టుకున్న ప్రతి ప్రయత్నాన్ని కూడా ఇది తలక్రిందులు చేసే అవకాశం ఉంది. అయితే ఎవరి వల్ల ఈ పరిస్థితి వచ్చింది అని మీరు ఆలోచిస్తున్నట్లయితే, ఈ నిరాశకు కారణమైనటువంటి వ్యక్తి మీరు పూర్తిగా నమ్మినటువంటి వ్యక్తి. వారు ఇలా చేయరు, వారు ఎందుకు మన విషయంలో ఇలా ప్రవర్తిస్తారు అని మీరు మనసులో బలంగా పెట్టుకున్నటువంటి వ్యక్తే ఇలా చేస్తారు. మీ మంచితనాన్ని అర్థం చేసుకుంటారని మీరు భావించిన వ్యక్తి మీకు ఈరోజు సడన్గా రివర్స్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది కుటుంబ సభ్యుడైనా కావచ్చు, కార్యాలయంలో వ్యక్తి అయినా కావచ్చు, లేదా చాలా దగ్గరి బంధువైనా కూడా కావచ్చు. ఈ విషయం తెలిసినప్పుడు మీకు అసలు బాధ కలిగించేది ఆ విషయం కాదు, వారు వారి మీ ముందు మారినటువంటి ఆ ప్రవర్తన చూసి మీకు ఒక్కసారిగా బాధ కలగడం కూడా జరుగుతుంది.
ఈ విషయం ఎందుకింత బాధ పెడుతుందంటే, ఇది మీకు బాధ పెడుతున్నందుకు కారణం మీ యొక్క మీరు నిజాయితీగా ఉన్నారు. మీరు మోసం చేయలేదు, మీరు తక్కువ ఇవ్వలేదు, మీ యొక్క బాధ్యత తప్పలేదు. అయినా మీకు ఇలా జరగడం మీ యొక్క మనసుని విరిచేస్తుంది. ఇది నష్టం కాదు, ఇది నమ్మకం దెబ్బతినడం అని మీరు గమనించాలి. ముఖ్యంగా ఈ సమయంలో మీరు చేయకూడని పని, ఈ సమయంలో మీరే తప్పు చేయవద్దు, వెంటనే స్పందించవద్దు, భావోద్వేగాలతో నిర్ణయం తీసుకోకండి, మీ యొక్క బాధను తప్పు వ్యక్తుల ముందు చెప్పవద్దు, వీలైనంత వరకు హుందాగా ప్రవర్తించండి. ఇప్పటి నుంచి మీ మనస్తత్వం ఎలా కంటిన్యూ చేస్తున్నారో ఇప్పుడు కూడా అలాగే కంటిన్యూ చేయడమే మీకు మరింత మంచిదని నేనైతే చెప్తాను. మకర రాశి వారికి ఈ సమయంలో మౌనం చాలా అవసరమండి. మరి ఈ యొక్క నిరాశ ఇచ్చే లోపలి బాధ ఈ సమయం మీకు ఒక నిజం నేర్పిస్తుంది. ప్రతి నమ్మకం తిరిగి వస్తుందని లేదు, కానీ ప్రతి అనుభవం మీ యొక్క బలాన్ని మాత్రం మిమ్మల్ని మాత్రం బలంగా చేస్తుంది. ఈ నిరాశ ముందు రోజుల్లో మీరు ఎవరిని నమ్మాలో, ఎవరిని దూరంగా పెట్టాలో స్పష్టంగా కూడా మీకు అర్థమయ్యేలా చేస్తూ ఉందని మీరు గమనించాలి. మరి ముఖ్యంగా మకర రాశి వారు ఈ యొక్క డిసెంబర్లో నేను చెప్పిన తేదీల్లో మీ కంటి వెంట నీళ్లు తెప్పించే విషయం మీ జీవితంలో ఒక కీలకమైనటువంటి మలుపు. ఇది బలహీనత కాదు, ఇది మీ నిజాయితీకి వచ్చినటువంటి పరీక్ష. మీరు పడిపోయినా మళ్ళీ బలంగా నిలబడే శక్తి మీ యొక్క మనసులోనే ఉంది. ఈ యొక్క బాధ మీ యొక్క చివరి అధ్యాయం కాదు, ఇది కొత్త అధ్యాయానికి మరి ముందు వచ్చినటువంటి కఠినమైనటువంటి నిజం అని మీరు గమనించండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి ఖచ్చితంగా అంతవరకు ధన్యవాదాలు. స్వస్తి.